హలో, నేను మీ మానస ప్రియదర్శిని. నెక్స్ట్ మంత్ అయితే వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది, దోమల బాధ ఉంటుందని చెప్పేసి మేము ఈ విధంగా మా డోర్స్ అన్నిటికీ కూడా మస్కిటోస్ నెట్ గ్రిల్ అమర్చుదామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. అందులో బల్లి అంటే నాకు చాలా భయం అండి. ఇంట్లో బల్లి ఉందంటే అమ్మో ఆమడ దూరం పరిగెత్తుతాను. సో అలాంటివి కూడా మా ఇంట్లోకి రావద్దని చెప్పేసి విండోస్కి కూడా వెల్క్రో సిస్టాన్ని కూడా ఫిట్ చేయించడం జరిగింది. ఈ విధంగా ఇంట్లోకి దోమలు, ఏమైనా పురుగులు, బల్లులు ఇలాంటివి రాకుండా ఉండడం కోసమని ముందే పెట్టిస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి మేము డిసైడ్ అయినాం. సో మరి మా ఐడియా ఎలా ఉందండి? బాగుందా? మీకు కూడా ఈ విధంగానే చేసుకోవాలి మీ ఇంటికి డోర్స్కి కానీ విండోస్కి కానీ అనుకుంటే వీళ్ళ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ఆర్డర్ చేసుకోండి. మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. వాళ్ళే వచ్చి అన్నీ ఫిట్ చేసి వెళ్తారు. నా వీడియో చూడగానే మీకు ఏమనిపిస్తుంది? ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ ఖచ్చితంగా చేయాలనిపిస్తుంది కదా, సో చేసేయండి మరి. అంతేకాకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు ఇలాంటి కొత్త కొత్త విషయాలు నా వీడియో రూపంలో మీకు కనిపిస్తాయి. Till then bye.